నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము త్రెప్పకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. ఇది కూడా ఉపవాసం లాంటిదే నాయన. ఒక పద్ధతిని, ఒక సంస్కారాన్ని, పరోపకార బుద్ధిని ఒకవేళ నీకున్నట్లయితే, సమృద్ధిగా ఉంటే ఆ సమృద్ధిని అవసరతలో ఉన్నవారికి కాస్త సహకరించే మనసు కలిగి ఉండటం నాకు ఇష్టమైన ఉపవాసం కదా. నీకిష్టమైనట్లుగా భక్తి చేస్తూ, నీకిష్టమైనట్లుగా సేవ చేస్తూ, నీకిష్టమైనట్లుగా బోధలు చేస్తూ, నీకిష్టమైనట్లుగా ఉపవాసాలు చేస్తూ, నీకిష్టమైనట్లుగా సభలో సమావేశాలు నిర్వహించి అనవసరమైన గలిబిలిని ప్రజలకు సృష్టిస్తూ అదేదో గొప్ప దేవుని సేవ అన్నట్లుగా భావించటం సరి అయినది కాదు. దేవునికి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించి వెలుగు సంబంధుల వలె నడుచుకోవటం చాలా ప్రాముఖ్యమని ప్రభు చెబుతున్నాడు. అందుకని దేవుని ప్రజలారా, నా ఇష్టం కాదు, మీ ఇష్టం కాదు, దేవుని ఇష్టము, దేవుని చిత్తమును మనందరం పరీక్షించి ప్రభువుకి ఇష్టమైన దానిని చేస్తూ వెలుగు సంబంధుల వలె జీవిస్తూ దేవుని దీవెనలను పొందుకుని ఆయన దివ్యమైన భక్తి జీవన విధానములో ముందుకు సాగుదాం.